హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వర్షం బాగా పడుతుంది. మా పిల్లలు ఇంకా స్కూల్ నుంచి ఇంటికి రాలేదు. వాళ్ళ కోసం ఏదో ఒక snacks చేయాలి కదా, చేస్తున్నాను. చూసారా వాతావరణం ఎంత చల్లగా ఉందో. అందుకోసం నేనైతే బజ్జీలు వేయాలనుకుంటున్నాను, వామాకు బజ్జీలు అండ్ ఆలు బజ్జీలు. ఇదైతే వామాకు చెట్టు, మా సైడ్ అయితే కప్పరిల్లాకు అంటాము. చూసారా ఆకులు ఎంత బాగున్నాయో. వీటితోనే బజ్జీలు వేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా శనగపిండి తీసుకొని వాము, అందులో కొంచెం వాము, కొంచెం కారం, సాల్ట్ కొంచెం, పసుపు చిటికెడంతా బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బజ్జీలు పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇవి వామాకులు మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నాను శుభ్రంగా. చూసారా, ఇప్పుడైతే కొంచెం చిటికెడంతా వంట సోడా వేసుకుంటున్నాను. మళ్ళీ కలిపి ఒకసారి చూడాలి బాగా. నూనె వేడెక్కింది. ఇప్పుడైతే బజ్జీలు వేసుకుంటున్నాను. ఇలాగే అన్ని బజ్జీలు వేసుకొని, ఇది ఇప్పుడు వర్షాకాలం వీటితో తింటే చాలా మంచిదండి. దగ్గు జలుబు చేసిన పిల్లలకి అప్పుడప్పుడు ఈ బజ్జీలు వేసి పెట్టండి. దీని రసం తీసి పొద్దున పడగడుపునే తాగినా కూడా మంచిది. సరే, మొత్తం మంచి కలర్ వచ్చే వరకు బాగా కాలనివ్వాలి సిమ్లో పెట్టి. ఇంకేంటండి, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా వామాకు బజ్జీలు? ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఆలు బజ్జీలు చేస్తున్నాను, మా పాపకి ఇష్టమని. సేమ్ అట్లనే ఇంకా ఇందాక వామాకు బజ్జీలు వేసినట్లే వేసుకోవాలి. సేమ్ వామాకు బజ్జీలాగే ఇవి కూడా వేసుకోవాలి. వర్షం పడేటప్పుడు అప్పుడప్పుడు ఇలా తినాలనిపిస్తుంది ఈ వర్షాకాలంలో. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి. చూసారా, మొత్తం అన్నీ ఒకేసారి ఒక సైడ్ తిప్పుకోవాలి.
ఇవి కూడా ఇంకా రెడీ అయిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా, ఇవి పిల్లలకి పొద్దున పూట స్నాక్స్ లాగా కూడా పెట్టేయచ్చు. మొత్తం రెడ్గా అయిపోయి ఇంకా తీసేసుకోవాలి. మా పిల్లలు వచ్చేలోపు వామాకు బజ్జీలు, ఆలు బజ్జీలు రెడీ అయిపోయాయి. చూసారు కదా, రెడీ అయిపోయి ఒక గిన్నెలోకి తీసుకొని చాలా బాగుంటాయి క్రిస్పీగా. లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.